వస్తున్నాడు. ఆ గురుమే నేనే. పూజ చేసి ఒక 5 నిమిషాలు అయినా, అర్ధ గంట అయినాక అతనికి ఊరేగంతో తీసుకొని, ఊర్లో తీసుకొని అతనికి సవారీ చేయాలి.
ఎవరు తాత పేరు?
ఆ తాత పేరు పసర్ మొహమ్మద్ అల్లావలి లింగ పూర్తి పేరు. ఇదే అతని.
వస్తాడు ఇంకా, అయిపోయి టైం అయింది. రెడీ, దావిడేండి ఇంకా.
ఊరికే ధ్యానం లేకుండా అతను బయటికి రాడు.
పంపిస్తాను.
అప్పుడే రక్తం కక్కి చచ్చిపోయేది గ్యారంటీ.
గ్యారెంటీ పంపిస్తాను.
ఊరికే వదిలిపెట్టలేదు.
గ్యారెంటీ పంపిస్తాను.
వస్తున్నావా లేదా? రా. తను ఏం చెప్తున్నాడో తీసుకొని, అతను ఏం చెప్తాడో చూపమను. ఇన్ని మంది పరువు పాలకయ్యేది మంచిది కాదు. మరి ఇంకా రా. పొద్దున్న నుంచి నువ్వు ఉండుంటే ఇవాళ వరకు తీసేట్టు.
ఈరోజు మన అగ్రహారం కురువల్లి పరిసర ప్రాంతాల్లో పొలాల్లో పీర్ల దేవుడు ఉన్నాడని ఒక పిల్లోడు ఏదో ప్రచారం చేయడం వల్ల సుమారుగా కొన్ని వేల మంది ఈ చుట్టుపక్కల 10 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడ చేరుకొని ఇక్కడ ఏదో వింత జరుగుతుంది, ఏదో అద్భుతం జరుగుతుంది అనే ఆతృతతో ఏదైనా చూడాలనేటువంటి తృష్టతో వచ్చినారు. కానీ వాస్తవం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి అనేవాడు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు. ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు, విషయం ఏంటి, ఇవి ఏవి మన తలకాయలోకి ఎక్కించుకోకుండా ఇష్టానుసారంగా ఊరికే ఎవరు ఏది చెప్తే అది నమ్మేయడము, పరిగెట్టుకుంటూ పోవడము. అద్భుతాలు అనేవి సాధారణ మానవులు చేసేటువంటి కాలం కాదు ఇది. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, జ్ఞానముకు సంబంధించినటువంటి విషయంలో ఇది చూడండి, పరమ నీచాతి నీచమైనటువంటి జ్ఞానంకు చాలా అధ పాతాళంలోనే ఉన్నటువంటి ఆలోచన ఇది. దీన్ని ఇప్పుడు చూడండి, ఇంత వచ్చినటువంటి జనాలు కురువళ్ళి మా ఊరే, అది కూడా మా ఊరే, అగ్రహారం కురువళ్ళి, అత్తి బెళగల, మూడు ఊర్లు మేము ఒకటే. ఇప్పుడు గ్రామస్తులను అందరినీ కూడా వచ్చినటువంటి చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఏమంటారంటే, ఎంత తక్కువ చేసి మాట్లాడతారు. కురువాళ్ళు ఇట్లా పోయింటే వానాయిండ్లు వీనాయిండ్లు కురువాళ్ళు అది ఇది అని కురువాళ్ళ పేరు మీద అనేస్తారు. చూడండి, చిన్న విషయానికి చిన్న పిల్లోడిని, వాడు బాలకార్మికుడు, 12-13 సంవత్సరాలు ఉంటాయి.
లేదు, 20 సంవత్సరాలు ఉన్నాయి. 20 పక్క దాటినాయి.
ఆధార్ కార్డు చూపిస్తుంది.
ఉండదు, అన్ని ఉండదు.
ఉండొచ్చు. అయితే కూడా ఎట్లా నమ్ముతాము? సపోజ్ ఎగ్జాంపుల్ చెప్దాం, అది ఇనుప ముక్క, అది దేవుడు అయి ఉండొచ్చు, మేము కూడా గౌరవిస్తాము.
గౌరవిస్తాము.
ఇనుముతో తయారు చేసిందో, వెండితో తయారు చేసిందో, పోనీ బంగారంతో తయారు చేసిందో అయి ఉండొచ్చు. మరి భూమిలో ఉండే బంగారము లేదా ఇనుము ఒక లేక వెండి ఒక లోహాన్ని చూపించేటటువంటి జ్ఞానం ఉన్నట్లయితే మన దేశము ఈ ప్రపంచంలో ఇంకా సుసంపన్నమైనటువంటి దేశం ఏది ఉండదు. ఎందుకంటే ఆ జ్ఞానం ఉంటే లోపల ఉండే నిధులన్నీ తీయొచ్చు, బంగారు తీయొచ్చు, వజ్రాలు తీయొచ్చు, వైడూర్యాలు తీయొచ్చు. ఏమేమైతే భూభాగం లోపల అడుగు భాగంలో ఉన్నాయో వాటన్నిటిని చూపించి బయటికి తీయించి మన దేశము ప్రపంచంలో అగ్రగామిగా ఉండేటట్లుగా చేయొచ్చు, తెలుసా?
మూఢనమ్మకాలతో తీసి ఇట్లుంటారు.
నేను ఇప్పుడే లాస్ట్కి వచ్చాను. నేను పిల్లలందరూ చెప్తే నన్ను నమ్మలేదు ఫస్ట్. మా అక్కడ కొండ ఉంది చూడండి, ఆ కొండ అగ్రహారం కొండది. ఆ కొండలో కూడా ఒకసారి ఒక 15, 16 సంవత్సరాల కిందట ఈ పీర్ల దేవుణ్ణి మోసేటువంటి వ్యక్తి నేను కొండలో దేవుణ్ణి చూపిస్తానని మోసుకొని పోయినాడు పైకి మోసుకొని పోయి అక్కడ తవ్విపించినాడు.
పైకి.
తవ్విపిస్తే రాయికి ఒక జాకెట్ పీస్, కొత్తవి రెండు జాకెట్ పీసులు చుట్టేసి తీసినాడు బయటికి. ఆ జాకెట్ పీసులకు మట్టి కూడా లేదు. ఇప్పుడు కూడా చూడండి అన్న, నేను వీడియో కూడా అందరు తీసినాము, ఆ సంచికి ఇంత మట్టి అంటుకోలేదన్న. పాతి పెడితే 200 సంవత్సరాలు భూమిలో ఉంటే ఆ సంచికి ఇంత మట్టి అంటుకోదా?
మట్టి
కుళ్ళిపోదా? రంధ్రం పడదా? పోనీ ఆ ఇనుపు ముక్కకేం తుప్పు పట్టదా?
పట్టుతుంది.
ఎంతమందిని ఫూలిషింగ్ చేసినాడు ఆ పిల్లోడు ఈరోజు చూడండి, వేల మంది తిట్టుకుంటూ పోతున్నారు.
తిడతారు.
కాబట్టి ఒకటే చెప్పేది ఏంటంటే, మన దేశంలో మానవుడు అనేవాడు, అది ఎవరైనా కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవడైనా కావచ్చు, భారతీయుడు అనేవాడు ఇలాంటి వాటిని ఫస్ట్ నమ్మకూడదు. ఇది జ్ఞానం కాదు.
కరెక్ట్.
ఇలాంటి అజ్ఞానాల్ని, మూర్ఖత్వపు పనులు ఎవరో చేస్తారంటే మనం నమ్మేసి వింత అద్భుతం అని వస్తాం చూడండి. ఫస్ట్ మనకన్నా మూర్ఖులు అజ్ఞానులు ఇంక లేరు. ఏదో చూద్దామని ఆతృత అంతే, చూద్దాం ఏం జరుగుతుంది, ఏమో చూపిస్తాడు, ఏమో జరుగుతుంది. వయసు ఎంత ఆ పిల్లోడు వయసు ఎంత? కాబట్టి అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ఇట్లాంటివి ఇంకా ఎక్కడన్నా జరిగితే కూడా వీటిని ఫస్ట్ నమ్మొద్దండి, ఆఫ్ చేయండి.
అదే
ఇలాంటి వాటివి ఇంకొకసారి ఇంకొకసారి జరిగితే నేనే కేసు పెడదాం అనుకున్నాను. వచ్చిన వెంటనే ఫస్ట్ వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇవన్నీ మాకు అవగాహన ఉంది కాబట్టి ఆ పిల్లోడిని ప్రేరేపించినటువంటి పెద్దల మీద కేసు పెట్టేసి వాడు బడికి పోవాలా, లేకుంటే స్కూల్కి ఏదో కాలేజీకి ఏదో పోయి చదువుకుని ఎంతో ఎంతో జ్ఞానం తెచ్చుకొని బతకాల్సినటువంటి వయసు వాంది. వాడిని ఇలాంటి వాటికి దించేసి తప్పుడు మార్గంలోకి జనాలందరినీ తప్పుడు దోవలో నమ్మించి వాడిని ఒక దేవుణ్ణి చేసి, వాడిని ఒక ఋషిని చేసి, వాడిని ఒక సాయిబుని చేసి, తాయెత్తలు కట్టించి, దారాలు కట్టించి, లేకుంటే వ్యాపార సంస్థలు అయిపోతే వాడు ఒక కుటీరం పెట్టుకుంటాడు, వాని దగ్గరికి పోవాలి. అంత టెంకాయలు మంత్రిచ్చేది, అంతరాలు కట్టేది, దారాలు కట్టేది, వాడు ఇంక కురువాళ్ళని మించిన దాత అయిపోతాడు, వాడు పెద్ద సౌకారు అయిపోతాడు.
అదే
కురువాళ్ళు అందరూ మా వాళ్ళ ఇంటికి పోవాలి, వాడిని సౌకారం చేసి మా ఏముండదు.
అంతే ఇంకా.
ఇది అన్నమాట పరిస్థితి. కాబట్టి అన్న, నా పేరు పేరేనా, మాది అగ్రహారము, కురువాళ్ళ, అత్తిబెళగల మూడు ఊర్లు ఒకటే.
కురువళ్ళి అప్పుడు
నేను సామాజిక కార్యకర్తగా బాధ్యతాయుతమైనటువంటి ఒక భారతీయుడిగా చెప్తున్నా. కాబట్టి ఇలాంటివి నమ్మొద్దండి, ఫస్ట్ నమ్మొద్దండి.
కరెక్ట్ పది.
ఇవి నమ్మి ఇంత దూరం వచ్చినా చూడండి, పెట్రోల్ బొక్క వచ్చిన వాడికి పోయేటప్పుడు తల వచ్చి ఒక 2-3 గంటలు అయింటుంది, 3 గంటల నుంచి ఇక్కడే ఉన్నారు అన్నాడు పాపం మా బ్రదర్సే.
నీ పెట్రోల్ బంక్ కాదు ఇది. 3 గంటల నుంచి ఏమి జనముని ఎప్ప వద్దు.
3 గంటల నుంచి ఉన్నారు మధ్యాహ్నం నుంచి. పిచ్చిలేసింది, లేకపోతే ఇంత స్ట్రాంగ్ గా చెప్తాడు చూడండి, సొంత ఊరు మనిషే.
ఏయ్ ఏసి ఊదిక పరిశన.